Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈవినింగ్ దీపావళి రోజు సాయంత్రం లక్ష్మీ పూజ చేసుకుంటాం కదా, అందుకోసమే ముందుగానే నేనైతే దారబంధం అనేది పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. అలాగే బొట్లు పెట్టిన తర్వాత ముగ్గులు ముందే పెయింటింగ్స్తో వేసాం, కానీ పెయింటింగ్స్తో వేసిన అది వేరే కదండి. మనం పసుపు రాసి కుంకుమ బొట్లు, అలాగే వరిపిండి బొట్లు, అలాగే మనం చేత్తో వరిపిండితో ముగ్గుతో వేస్తే ఇది వేరే ఉంటుంది. కానీ ముగ్గుతోనైతే నేనైతే వేయలేదు, చాక్ పీస్తోనే వేసాను. ఎందుకంటే ఎదురుగానే ఉంది కదా, మాకు ఇంటికి ఎదురుగానే ఉంటుంది, అది మట్టేసి లోపలికే వస్తాయనేసి వరిపిండితో వేయలేదు ఫ్రెండ్స్. నేనైతే వాటి చాక్ పీస్తో వేసి సైడ్ని అలా కొంచెం కొంచెం పసుపు కుంకుమ అనేది కంపల్సరీగా వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, అంటే తొక్కని ప్రదేశంలో మాత్రమే నేను పసుపు కుంకుమ అనేది వేసాను. అలాగే ఇప్పుడు తులసి పూజ కూడా ఈ సాయంత్రం చేస్తాను కదా, తులసమ్మ కూడా పెయింటింగ్స్ వేసినా సరే తులసమ్మ కూడా సేమ్ అలాగే పసుపు వే పసుపు రాసుకొని బొట్లు పెట్టుకున్నాను. అలాగే ఎదురుగానే ముగ్గుంది, ఆ ముగ్గు కూడా అలాగే సేమ్ ముగ్గు చాక్పీస్తో ముగ్గు వేసి అలాగే పసుపు కుంకుమ వేసుకున్నాను. ఎందుకంటే ఇక్కడైతే మనం మట్టం కనుక మట్టి లేని ప్రదేశంలో మాత్రమే నేను పసుపు కుంకుమ అనేది వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వేసిన తర్వాత కూడా ఒకసారి మీకు క్లియర్గానే చూపిస్తాను చూడండి. అలాగే ఎదురుగా కూడా నేను కలర్స్ వేసాను, ముగ్గు కూడా వేసుకున్నాను, ఇంకా అవి కూడా మీకు చూపిస్తున్నాను. అలాగే ఈ బ్లాగ్స్ మీకు నచ్చుతున్నాయో లేదో కూడా చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ బ్లాగ్స్ అనేది ఈరోజు తొలి అదే ఈరోజు నేను దీపావళి రోజు ఈ బ్లాగ్ అనేది తీశాను. ఈరోజు దీపావళి కదా, రేపు రేపు ఉదయం పది నుంచి పన్నెండు గంటల లోపు ఏదో ఒక టైంలో వస్తాయి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ బ్లాగ్స్ కూడా చూసి కామెంట్ చేయండి. చూసారా, కలర్స్ ముగ్గు వేసాను. అలాగే ఈవినింగ్ నైట్కి టిఫిన్ కోసమని పెసర దోశ వేద్దామనేసి దోశ ఉప్మా పెసర దోశ వేసి ఉప్మా దోశ వేద్దామనేసి నేనైతే ఉప్మా చేసి పెట్టుకున్నాను. ముందుగానే ఉప్మా చేసి బయట ఫ్లవర్స్ ఉన్నాయని ఫ్లవర్స్ తెంపడానికి వెళ్ళాను. మా చెట్టు ఫ్లవర్సే ఫ్రెండ్స్. ఇవన్నీ తెంపేసి తెచ్చేసిన తర్వాత పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఉప్మా అనేది అయిపోయింది. ఉప్మా అయిపోయింది చూడండి, ఎసరు మరిగింది. ఎసరు మరిగిన తర్వాత ఉప్మా నూక అనేది అందులో వేసుకున్నాను. నూక వేసుకున్న తర్వాత అలాగే నూక పప్పు ఉప్మా అనేది అయిపోయిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. మీకు క్లియర్గా అయితే నేనైతే ఏం చూపించట్లేదు ఫ్రెండ్స్, అందరికీ వచ్చిందే కదా. అలాగే ఉప్మా కూడా అయిపోయిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను. అలాగే ఈరోజు నేను పూజ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ముందైతే లైట్లు వేయకుండానే మీకు చూపిస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, నాకు అలా వాటర్ పెట్టి దీపాలు పెట్టాలంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇలా పెట్టాను. అలాగే లైట్లు వేసిన తర్వాత చూపింది. అలాగే లక్ష్మీదేవికి నేను ప్రసాదం చేసుకున్నాను. లక్ష్మీ అలాగే ఇందులోనే నేను దీపాలు అన్నీ పెట్టుకున్న తర్వాత చూడండి, నేను వెలిగించాను. చుంచు పుట్టి వెలిగించేటప్పుడు వీడియో అనేది తీశారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. అలాగే మీకు ఈ వీడియోస్ నచ్చుతున్నాయో లేదో కామెంట్ చేయండి. అలాగే అన్నీ అయిపోయిన తర్వాత ఖాళీ చేతి మొహం కడుక్కుని దేవుడి దండం పెట్టుకున్నాను. అలాగే దండం పెట్టుకుని దోశలు వేస్తున్నాను. దోశలు వేసిన తర్వాత ఉప్మా ఉంటుంది కదా, దోశలు వేసి చట్నీ వేసి ఇచ్చాను. ఉప్మా అనేది వాళ్ళు వేరే వేసుకున్నారు మా వారు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంకా దోశలే వేస్తున్నాను. అలాగే చట్నీ కూడా చూపిస్తాను. అలాగే మీకు ఈ వీడియోస్ నచ్చితే మటు కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి వీడియోస్ కావాలా వద్దా అనేది కామెంట్ చేయండి. నేనైతే గడియారాలు వెలిగిస్తున్నాను.
ఒరే, లైట్లు అడ్డు లెగిసి.
కంపల్సరీగా లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.